అయ్యప్ప అయ్యప్ప
స్వామి అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప
అయ్యప్ప
అయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు మేము సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ నుంచి బయలుదేరిన పాదయాత్ర ఈరోజు 7వ రోజు ఆలంపూర్కి చేరుకోబోతున్నాం స్వామి. ఈరోజు మధ్యాహ్నం హైదరాబాద్ నాగారం నుండి మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు వారి వారి కుటుంబ సభ్యులు ఇక్కడ మాకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. దానికి మేము ఎంతో సంతోషంగా ఇది చేస్తున్నాం స్వామి. ఇలాగే ప్రతి సంవత్సరం వారు సేవ చేసుకోవాలి, వారి ఇంటికి వాళ్ళ కుటుంబానికి వాళ్ళందరికీ అయ్యప్ప ఆశీర్వాదం అంతకంత కలగాలని మేము కోరుకుంటూ, ఇంకా మున్ముందు మేము ఈ జరిగే యాత్ర అంత మంచి జరగాలని వాళ్ళందరి తోడ్పాటుతోటి, మా దాతలందరి తోడ్పాటుతోటి ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా మా గురుస్వామి అందరిని చాలా మంచిగా నడిపిస్తున్నారు స్వామి. ఇది ఇలాగే జరగాలని కోరుకుంటూ స్వామి ఏయ్.
అడుగడుగున నోట స్వామి శరణఘోష శరణఘోష. ఇల్లు తల్లిదండ్రులొదిలి భార్య పిల్లల బంధమొదిలి కానల్లో కాలినడక సాగే యాత్ర సాగే యాత్ర. అయ్యప్ప స్వామి భక్త బృందం గురుస్వాముల వెంట యాత్ర. కన్ని కత్తి గంట గదా పెరు స్వాముల జంట యాత్ర. మునుపెన్నడూ చూడనిది దివ్యయాత్ర, వేణుగోపాలు సుశీల్ గురు స్వామి చూపిన యాత్ర పాదయాత్ర పాదయాత్ర ఇది పాదయాత్ర, ఆ పంపా నది తీరానికి పాదయాత్ర, ఆ శబరీశుని సన్నిధికి పాదయాత్ర. శరణం స్వామి శరణం, శరణం స్వామి శరణం, శరణం స్వామి శరణం, శరణం స్వామి శరణం. అయ్యప్ప, కన్న తల్లి ఆరోగ్యం బాగలేక ఒక కొడుకు ఆ స్వామిని వేడుకొనగ సాగించిన కాలినడక. బిడ్డ బ్రతుకు గండమని ఆ దేవుడే శరణమని కఠిన యాత్ర పూనుకొని కన్న తండ్రి చేసే యాత్ర. ప్రతి ఇంటిలో ఒక కుంపటి, గుండె గుండెకొక గాథ, ఎవరిని కదిలించిన కన్నీటి వరద పారదా. శ్రీకాంత్ గురుస్వామి కన్న తండ్రి ఓలే హత్తుకుండు, నవీన్ యాదవ్ గురుస్వామి తల్లి ఓలె కడుపు నింపినాడు. నవీన్.
యాదవు గురుస్వామి అన్ని తానై సాగించిన యాత్ర పాదయాత్ర. పాదయాత్ర ఇది పాదయాత్ర, ఆ పంపా నది తీరానికి పాదయాత్ర, ఆ శబరీశుని సన్నిధికి పాదయాత్ర. శరణం స్వామి శరణం, శరణం స్వామి శరణం, శరణం స్వామి శరణం, శరణం స్వామి శరణం. కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామి శరణమయ్యప్ప, కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామి శరణమయ్యప్ప. అడుగు అడుగు భారంగా ప్రాణం గుప్పిట పెట్టి, ప్రమాదాల దారిలోన ప్రాణాన్నే పణం పెట్టి, బుగ్గలొచ్చి కాళ్ళు పగిలి ఇసుక గుచ్చుకొని మండి, చలి జ్వరమొచ్చి స్వాములు కుప్పకూలిపోతుంటే, నాయకు గురుస్వామి స్వామి పూజ చేసి హారతిచ్చి విభూది ప్రసాదమిచ్చి స్వాములకు సేవ చేసే కృష్ణ కిరణ్ గురుస్వామి స్వాముల దాహర్తి తీర్చ, గంగా భగీరథుడై అడుగడుగున సేవ చేసే, రూపాయి అడగకుండా స్వాములను శబరి కొండకు తీసుకెళ్తున్నాడు నవీన్ గురుస్వామి.